నమస్కారం, Atv India న్యూస్ ఛానల్కి స్వాగతం. నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయం ప్రారంభోత్సవంలో ప్రోటోకాల్ పాటించకుండా బీఆర్ఎస్ పార్టీకి చెందిన సర్పంచ్ ఒక్కరే ప్రారంభించడంపై కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. నారాయణపేట జిల్లా మద్దూరు మండలం మోమినాపూర్ గ్రామంలో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు జాతీయ జెండాను ఎగురవేయకుండా అవమానపరిచారని గ్రామ సర్పంచ్ గోవర్ధన్పై పలువురు మండిపడుతున్నారు. గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయం ప్రారంభోత్సవానికి మండల అధికారులను, ప్రజాప్రతినిధులను రాకుండానే గ్రామ సర్పంచే ప్రారంభించి జాతీయ జెండాను ఎగరడంతో గ్రామ ప్రజలు, అధికారపరిచి చెందిన నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. గ్రామ కార్యదర్శిపై, సర్పంచ్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
ఆకలేదు నాయన.
పేట జిల్లా మద్దూరు మండలం మోమినాపూర్ విలేజ్లో ఎలాంటి ప్రోటోకాల్ అనుమతులు లేకుండా, ఎలాంటి పర్మిషన్లు లేకుండా, ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా కొత్త గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ప్రా పాత గ్రామ పంచాయతీ దగ్గర జెండా కార్యక్రమం పెట్టుకోకుండా, జెండా ఎగరేయకుండా పంచాయత్ సెక్రటరీ ఇక్కడనే కూర్చున్నది. నేను వచ్చినప్పుడు తొమ్మిదిన్నరకు, ఇప్పుడు ఆమె వెళ్ళిపోయింది. వాస్తవంగా అయితే జెండా ప్రోగ్రాం ప్రోటోకాల్ ప్రకారం ఈడ చేయాలి. ఈడ చేయకుండా ఆమె కొత్త కొత్త గ్రామ పంచాయతీ అని అక్కడ చేసిండ్రు. ఈరోజు జెండా ఎగిరైనందుకు ఆమె పైన చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకోటి ఓపెనింగ్ అంటే ఇన్వైట్ ఇంతవరకు ఓపెన్ ఓపెన్ చేసిందా? గతంలో చేసిండ్రా?
ఓపెన్ గతంలో చేయలేదు, ఈ రోజే వాళ్ళు టెంకాయ కొట్టారు.
ఉం. ఉం.
దానికి ఎలాంటి అనుమతులు, ప్రోటోకాల్ అనుమతులు లేవు, ఎవరు లేరు.
అధికారులు కూడా అందరూ అంటే అధికారులు ఎవరు రాలేదా? ఉం.
ఈరోజు పొద్దుగాల సెక్రటరీకి ఫోన్ చేసిన నేను, ఏమమ్మా ఏమన్నా అనుమతులు ఉన్నాయంటే ఎలాంటి అనుమతులు లేవని చెప్పింది.
ఉం.
నేను చెప్పిన ఒక రెండు రోజులు ఆగండి, నేను పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్కని పిలుస్తా అని చెప్పిన.
ఉం. మరి అధికారులు లేకుండా ఓపెనింగ్ ఎట్లా చేస్తారు?
ఈరోజు ఎంపీడీఓని కూడా అడిగినా మాకు ఎలాంటి సమాచారం లేదు, మేమేం పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి ఎంపీడీఓ గారు కూడా చెప్పారు.
సెక్రటరీ అందుబాటులో లేదా?
సెక్రటరీ ఇప్పుడు నేను వచ్చినప్పుడు తొమ్మిదిన్నర పది గంటల వరకు ఇక్కడనే కూర్చున్నది, ఇప్పుడే ఆమె వెళ్ళిపోయింది.
ఫోన్ ఫోన్ కలవట్లేదా మీకు?
ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. ఈయన ఉండగానే ఈయన ముందల్లే సెక్రటరీ పారిపోయింది.
ఓపెన్ చేయడానికే నాకు నిన్న చెప్పిండు. నిన్న చెప్తున్నంటే నేను ఆడికి పోయినా కూడా ఈరోజు పోతే ఆడికి ఎవరు రాలేరు.
ఆ.
మన మండల ఆఫీసర్లు, మా ఎంటీసీ కానీ జెడ్టీసీ కానీ వాళ్ళు ఎంపీపీ వాళ్ళు ఎవరు రాలేదు.
ఆ.
రాని తర్వాత నేను ఆడ చూసిన, చూస్తే ఇక్కడ ఎవరు లేరని నేను మళ్ళీ ఆడికి వెళ్ళి వెళ్ళి వచ్చిన.
ఆ.
ఇంకా వాళ్ళే ఓపెన్ చేసుకున్నారు, వాళ్ళే జెండా ఎత్తిండ్రు అక్కడ. మేము ఇక్కడికి వచ్చి నిలబడ్డాం, వీడ వీడియో జెండా ఎత్తారని
అంటే నువ్వు ఉప సర్పంచ్ ఉండవు, నీకు ఇన్వైట్ చేయలేదు, చెప్పలేదు, చేయలేదు.
చెప్ప నాకు చెప్పిండ్రు కూడా. కానీ నేను అటు పోయి పోయి పోతే కూడా ఎవరు వచ్చలేరు సార్ వాళ్ళని నేను ఆడ లేవలేరు, అధికారులు లేరని నేను నుండి వెళ్ళి వచ్చిన ఇక్కడ.
ఎవరు అధికారులు లేరని.
అంటే వీడికి ఈయన్నే జెండా ఎగరేస్తున్నారా అక్కడ కొత్త బిల్డింగ్?
ఈడనే జెండా ఎగిరేస్తారని ఇక్కడికి వచ్చినాం.